అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ మారక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా మీ అందరికీ తెలియజేయనిది ఏమనగా అనంటే, మారక ద్రవ్యాలు అనేది యూజ్ చేయటం చాలా ప్రమాదకరం. ఏదైతే ఇటు ప్రమాదకరంతో పాటు ఇటు ఆరోగ్యాన్ని అదేవిధంగా డబ్బును కూడా పాడు చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అలవాటు నుండి బయటికి రావాలని, ఎవరికైతే అలవాటు ఉందో ఈ అలవాటు నుంచి బయటికి రావాలని కోరుకుంటున్నాం. వీటి మీద అవేర్నెస్ కార్యక్రమాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెగ్యులర్గా చేస్తూనే ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కట్టడైన విషయం మీ అందరికీ తెలుసు. ఏదైతే మన రేవంత్ రెడ్డి అన్నగారు, అదేవిధంగా మన పోలీసు వ్యవస్థ అందరూ కలిసి కూడా ఈరోజు <clears throat> మారక ద్రవ్యాల మీద చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో యువతకి అందకుండా ఉండే విధంగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయినా కానీ కొన్ని మార్గాల ద్వారా ఈ విధంగా వస్తున్న మారక ద్రవ్యాలని తెలిసి తెలియని యువత, అంటే దాదాపుగా 16 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు పిల్లలు ఈ మారక ద్రవ్యాలకి దాదాపుగా బానిసలయ్యారనే చెప్తూ ఉన్నాం. ఎందుకంటే కొన్ని పరిస్థితులు, కొన్ని సిచ్యువేషన్లు చూస్తుంటే ఈ మారక ద్రవ్యాలకు అలవాటు పడి వాళ్ళు ఏం చేస్తున్నారో విచక్షణ రహితంగా చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ మారక ద్రవ్యాలు ఎవరైతే యూజ్ చేస్తున్నట్టు తెలిసినా కానీ పోలీసు వ్యవస్థకి కానీ, అదేవిధంగా అక్కడ ఉన్న పెద్దలకి కానీ తెలియజేస్తే వాళ్ళందరినీ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు అదేవిధంగా నెక్స్ట్ టైం అలాంటివి జరగకుండా కూడా చూసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ మారక ద్రవ్యాలు ఆపే విధంగా ప్రభుత్వాలు చేస్తూనే ఉన్నాయి. ప్రభుత్వాలకి మనం సపోర్ట్ చేస్తూ వాళ్ళతో పాటు మనం కూడా ఇలాంటి ఏదైనా సిచ్యువేషన్స్ సందర్భాలు కనుక వచ్చినప్పుడు ఖచ్చితంగా మారక ద్రవ్యాలకు సంబంధించిన ఏ సమాచారం ఉన్నా కానీ పోలీసు వ్యవస్థకి ఇమ్మీడియట్గా తెలియజేయటం జరుగుతుంది. అదేవిధంగా మేము కొన్ని సందర్భాల్లో కూడా ఎక్కడైతే పిల్లలు అంటే యూత్ పిల్లలు గుంపులు గుంపులుగా చేరి సాయంత్రము 8:30 10 గంటల మధ్యకాలంలో జన సమాచారం లేని ప్లేసెస్లో కూర్చొని వాళ్ళు చేస్తున్నప్పుడు కూడా మేము పోలీస్ వ్యవస్థకి అదేవిధంగా మా చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. జరిగినప్పుడు కూడా పోలీసు వారు ఖచ్చితంగా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళని అక్కడి నుంచి లేకుండా నెక్స్ట్ టైం వాళ్ళు దొరికే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మరీ ముఖ్యంగా మనందరికి కూడా, ఎందుకనంటే దాదాపుగా అందరం కష్టపడుతూ ఉంటాం. ఈ కష్టపడిన మనీని మొత్తాన్ని తీసుకెళ్ళి మారక ద్రవ్యాలకు అలవాటు పడి పెద్దలతో ఎలా మాట్లాడాలో, చిన్నలతో ఎలా మాట్లాడాలో, ఎవరిని గౌరవించాలో ఎవరిని గౌరవించకూడదో, అదేవిధంగా ఆడవారి పైన విచక్షణ రహితంగా కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మారక ద్రవ్యాలను వదిలేద్దాం. ఈ మారక ద్రవ్యాలకు కావాల్సిన ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి ఎప్పుడు కూడా మేము ముందుకుంటామని చెప్పి ఇదే విధంగా ఎస్పీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా కొన్ని కార్యక్రమాలు ముందుకు చేయబోతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.